హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు భారతదేశంలో కమ్యూనిస్టు ప్రయాణం అనేటువంటి ఈ అంశం ఈనాడు ప్రత్యేక విభాగం విశ్లేషణతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. భారతదేశంలో కమ్యూనిస్టు ప్రయాణం ఇక వినండి. సమసమాజ స్వప్నానికి వందేళ్లు, దేశంలో కమ్యూనిస్టుల ఎత్తుపల్లాల ప్రయాణం. ప్రపంచ కార్మికులారా ఏకమవండి. సుమారు నూట డెబ్భై ఆరేళ్ల క్రితం వెలువడిన కమ్యూనిస్టు ప్రణాళిక శ్రామిక జనులకు ఇచ్చిన పిలుపు ఇది. నేటికి అంతర్జాతీయంగా కమ్యూనిస్టుల కీలక నినాదం ఇదే. భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి వందేళ్ళు అవుతున్నా కార్మిక రాజ్యస్థాపన మాటేమో గాని వివిధ పార్టీలుగా గ్రూపులుగా విడిపోయిన కమ్యూనిస్టులకు, వారి సానుభూతి పరులకు సైద్ధాంతిక కార్యాచరణపరమైన ఐక్యత సాకారం ఇవ్వని స్వప్నంగా మిగిలిపోయింది. మన దేశంలో కమ్యూనిస్టు పార్టీ ఆరంభం నుంచే ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొంటూ విస్తృత ప్రజా బాహుళ్యానికి చేరువైంది. స్వతంత్ర భారతదేశ తొలి సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాన జాతీయ కాంగ్రెస్కు కమ్యూనిస్టులే ప్రత్యామ్నాయం అనేంతగా ప్రాచుర్యం పొందింది. అలాంటి కమ్యూనిస్టు పార్టీ నేటి పరిస్థితి ఏమిటి అనేది సమసమాజాన్ని ఆకాంక్షించే ప్రతి ఒక్కరి ప్రశ్న. శతవసంతంలోకి అడుగెడుతున్న కొందరి అభిప్రాయం ప్రకారం నూట ఇరవై నాలుగేళ్లు ఈ కమ్యూనిస్టు పార్టీ ప్రస్థానాన్ని తరచి చూస్తే భారతదేశ కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడు ఆవిర్భవించింది అనే అంశంలో సిపిఐఎం, సిపిఐ వివిధ వామపక్ష పార్టీ మధ్య ఏకాభిప్రాయం లేదు. బ్రిటిష్ పాలకుల నిర్బంధం కారణంగా రష్యాలోని తాష్కెంట్కు చేరుకున్న ఎంఎన్ రాయ్ మరికొందరిని కూడగట్టి ప్రవాసంలోనే పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ పదిహేడున కమ్యూనిస్టు పార్టీని నెలకొల్పారు. అయితే పార్టీ నిర్మాణం భారత్లో వెంటనే సాధ్యం కాలేదు.
కలకత్తా, ముంబై, మద్రాస్, లాహోర్ తదితర నగరాల్లో విడివిడిగా ఉన్న కమ్యూనిస్టులు కాన్పూర్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున సమావేశమై భారత communist party C P I, communist party of ఇండియాని ఏర్పాటు చేశారు. తాష్కెంట్ సమావేశ తేదీనే కమ్యూనిస్టు పార్టీ స్థాపనగా సిపిఐ ఎం మరికొన్ని వామపక్షాలు గుర్తిస్తున్నాయి. సిపిఐ మాత్రం కాన్పూర్ సమావేశ తేదీని ప్రామాణికంగా తీసుకుంది. జాతీయోద్యమంలో ఆ తర్వాత కమ్యూనిస్టు ఉద్యమం క్లిష్టమైన మార్గంలో పయనించింది. తీవ్ర నిర్బంధం సహా అనేక ఆటుపోట్లకు గురైంది. పలు విజయాలతో పాటు కొన్ని విధానపరమైన పొరపాట్లను సొంతం చేసుకుంది. భారత కమ్యూనిస్టులకు అప్పటి సోవియట్ రష్యా ప్రధాన స్ఫూర్తి. బ్రిటిష్ పాలకుల నుంచి దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని తొలుత తీర్మానించడమే కాకుండా ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ పైన ఒత్తిడి తెచ్చారు. ఆర్థిక, రాజకీయ అంశాల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ భారత కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం వరకు స్వాతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్లో భాగంగానే కొనసాగింది. పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరాల మధ్య కాలంలో రైతులు, కార్మికులు, విద్యార్థులు, మేధావుల్లో కమ్యూనిస్టుల ప్రాబల్యం గణనీయంగా పెరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటి సార్వత్రిక ఎన్నికల్లో అరవై ఒక్క లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ ఇరవై మూడు స్థానాల్లో గెలుపొంది ప్రధాన ప్రతిపక్ష పార్టీగా అవతరించింది. కాంగ్రెస్ పార్టీకి రాజకీయ ప్రత్యామ్నాయం కాగలదనే అభిప్రాయం కలిగించింది. పంతొమ్మిది వందల యాభై ఏడు సార్వత్రిక ఎన్నికల్లో లోక్సభలో భారత కమ్యూనిస్టుల బలం ఇరవై ఏడుకు చేరింది. అదే సమయంలో కేరళలో విజయం సాధించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన తొలి కమ్యూనిస్టు ప్రభుత్వంగా నిలిచింది. పంతొమ్మిది వందల అరవై రెండు సార్వత్రిక ఎన్నికల అనంతరం లోక్సభలో కమ్యూనిస్టు పార్టీ ఎంపీల సంఖ్య ఇరవై తొమ్మిదికి పెరిగింది. ఈ కాలంలోనే కేరళ, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్లో బలమైన రాజకీయ శక్తిగా ఎదిగింది. దేశానికి స్వాతంత్రం సిద్ధించిన పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలో తలెత్తిన అంతర్గత వివాదాలు క్రమంగా విస్తరిస్తూ భారీ సంక్షోభానికి దారితీశాయి. స్వతంత్ర భారతదేశాన్ని, వైరుధ్యాలను అంచనా వేసే విషయంలో దేశ తొలి ప్రధాని నెహ్రూ విధానాలను సమర్థించే విషయంలో తీవ్ర గందరగోళానికి గురైంది. నెహ్రూ ప్రభుత్వ సైనిక చర్య తర్వాత హైదరాబాద్ నిజాం వ్యతిరేక తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం విషయంలోనూ తీవ్ర విభేదాలు పొడసూపాయి. స్టాలిన్ అనంతర సోవియట్ రష్యాను అంచనా వేయడంలోనూ ఇవి కొనసాగాయి. భిన్న వర్గాల మధ్య రాజీ యత్నాలు ఫలించలేదు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పార్టీ చీలిపోయింది. C P M communist party of Marxist ఆవిర్భవించింది. ఆ తర్వాత ఉభయ కమ్యూనిస్టు పార్టీలు ఇతర భావ సారూప్య పార్టీలతో కలిసి పశ్చిమ బెంగాల్, కేరళ, త్రిపురలలో ప్రభుత్వాలను ఏర్పాటు చేసినప్పటికీ, పార్లమెంట్లో ఉనికిని కాపాడుకోగలిగినప్పటికీ కాలక్రమంలో స్తబ్దతకు గురయ్యాయి. దీర్ఘకాలం అధికారంలో ఉన్న పశ్చిమ బెంగాల్, త్రిపురల్లోనూ వామపక్షాలకు వరుస ఓటములు ఎదురయ్యాయి. పార్లమెంటరీ రాజకీయాలు, సాయుధ పోరాట కార్యాచరణ ఈ అంశాలతో కమ్యూనిస్టుల్లో మళ్లీ విభేదాలు పొడసూపాయి. పంతొమ్మిది వందల అరవై ఏడులో సిపిఐఎం దాని నుంచి కొందరు బయటికి వచ్చారు. నక్సలైట్ ఉద్యమ పందాను ఎంచుకున్నారు. నక్సల్బరీ ఉద్యమం ప్రాతిపదికగా ఉనికిలోకి వచ్చిన సిపిఐ ఎంఎల్ ఎంతో కాలం ఐక్యంగా కొనసాగలేకపోయింది. అనేక చీలికలకు గురైంది. మొత్తంగా కమ్యూనిస్టు ఉద్యమం గతంలో ఎన్నడూ లేనంతగా ఒడిదుడుకుల్ని ఎదుర్కొంది. కేంద్రంలో అత్యధిక రాష్ట్రాల్లోనూ అధికార పగ్గాలు చేపట్టలేకపోయినా, సైద్ధాంతిక విభేదాలు ఎన్ని ఉన్నా భారత కమ్యూనిస్టులు సాధించిన విజయాలు, వారి త్యాగాలు విస్మరించలేనివి. తెలంగాణ సాయుధ పోరాటంలో సుమారు నాలుగు వేల మంది కమ్యూనిస్టులు ప్రాణత్యాగం చేశారు. పది లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచారు. నక్సల్స్ ఉద్యమాల్లో మరణాల సంఖ్య కూడా తక్కువేమీ కాదు. సమసమాజ భావజాలంతో దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, సాహిత్య రంగాలపై కమ్యూనిస్టులు ప్రగాఢమైన ముద్ర వేశారు. రైతులు, కూలీలు, కార్మికులు, విద్యార్థులు, యువత ఇలా అన్ని వర్గాల ప్రజలను ప్రభావితం చేశారు. దేశంలో భూ సంస్కరణలు, కార్మికుల అనుకూలమైన చట్టాల రూపకల్పన, అటవీ భూములపై గిరిజన హక్కులను గుర్తిస్తూ వన్ ఆఫ్ సెవెంటీ వంటి శాసనాల వెనుక తమ ఉద్యమాల ప్రభావం ఉందని కమ్యూనిస్టులు గుర్తు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎందరో కమ్యూనిస్టులు జాతీయ స్థాయి నేతలుగా ఖ్యాతి పొందారు అని అంటూ ఈనాడు ప్రత్యేక విభాగం సౌజన్యంతో భారతదేశంలో కమ్యూనిస్టు ప్రయాణం అనే అంశాన్ని మన కానమూకు కథావచనం శ్రోతలకు మీ కానమూకు స్వరంలో కమ్యూనిస్టుల చారిత్రక నేపథ్యాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.